నాగుపాము ఏనుగు -శివారాధన. ఏనుగు పాముల కథ త్రేతాయుగంలో జరిగింది. ఒక పాము పాతాళం నుండి పెద్ద పెద్ద మణులను తెచ్చి ప్రతిదినం శివలింగానికి పూజ చేసి వెళ్ళేది. త్రేతాయుగం ముగిసి ద్వాపరయుగం వచ్చింది. ఏనుగు ప్రతిరోజు సువర్ణ నదిలో స్నానం చేసి తొండంతో నీరు, పుష్పాలు, బిల్వదళాలు తెచ్చి పాము సమర్పించిన మణులను త్రోసివేసి తాను తెచ్చిన నీటితో పూలను అలంకరించేది. మర్నాడు ఉదయం నాగుపాము వచ్చి తాను పెట్టి వెళ్ళిన మణులు లేకుండా బిల్వాలు, పుష్పాలు ఉండడం చూసి బాధపడి ఏనుగు ఉంచిన బిల్వదళాలు, పువ్వులను త్రోసివేసి తాను తెచ్చిన మణులను ఉంచేది. ఇలా కొంతకాలం జరిగింది. చివరికి ఒకరోజు పాము ఇలా జరగడానికి కారణం తెలుసుకోవడానికి పక్కనే ఒక పొదలో దాగి ఉంది. యథాప్రకారం ఏనుగు వచ్చి పూజ మొదలు పెట్టింది. తన తొండంతో మణులను త్రోసివేసింది. పాము కోపంతో ఏనుగు తొండంలో దూరి దానికి ఊపిరి ఆగకుండా చేసింది. ఆ బాధ తట్టుకోలేక ఏనుగు ఈశ్వర ధ్యానం చేస్తూ తొండాన్ని రాతికి గట్టిగా మోది మరణించింది. తొండంలో దూరిన పాము కూడా మరణించింది. ఇలా ఇద్దరూ తమ నిజస్వరూపాలతో రుద్రగణాలుగా మారి స్వామిలో ఐక్యమయ్యాయి.